పోయి అదిగో దూరంగా చూసినట్లయితే అక్కడ కొద్దిగా వాటర్ కనిపిస్తూ ఉంది అంతే. మొత్తం దూరంగా కనిపించేటువంటి వంతెన అది ట్రైన్ బ్రిడ్జి. ఇదంతా కూడా వాటర్ ఎండిపోయింది. ఇగో దూరంగా ఒక వ్యక్తి బండి మీద వస్తూ ఉన్నారు ఇద్దరు. వాటర్ లేదు. ఇది డ్యాము, పెద్ద నది. నేను నా జీవితంలో ఇలాగ ఎండిపోవటం ఎప్పుడు చూడలేదు. మొత్తం నీళ్ళన్నీ కూడా ఎండిపోయినాయి. ఇక్కడ బండి వేసుకుని వస్తూ ఉన్నారు. మొత్తం ఎండిపోయినాయి నీళ్ళు, కొద్దిగానే ఉన్నాయి. అయ్యో పక్షులు వచ్చి వాటిని చేపలను, చిన్న చిన్న చేపలను తినేస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా దూరంగా చిన్న పడవలు వేసుకుని చేపలు పడతా ఉన్నారు, దూరంగా ఉన్నారు. రండి అక్కడికి వెళ్దాం, అది కూడా చూద్దాం వారు ఎలా చేపలు పడుతున్నారు ఏంటనేది నేను మీకు చూపిస్తాను. మొత్తం ఎండిపోయింది. నేను అక్కడ బండల దగ్గర నుంచి వచ్చాను. అదిగో ఆ వంతెన దగ్గర నుంచి అలా నడుచుకుంటా ఈ బండల దగ్గర ప్రార్థన చేసుకోవటానికి వచ్చాను. ఇదంతా చాలా చక్కగా ఉంది ఈ ప్రదేశం అంతా కూడా. వాటర్ లేదు కానీ ఇదంతా కూడా బండలు, ఆ పక్కన పొలాలు అవి చేస్తూ ఉన్నారు పైన. ఈ పడవలన్నీ కూడా కొన్ని పైకి అక్కడ పెట్టేశారు. మళ్ళీ వర్షాకాలం మళ్ళీ చేపలు పడతారు.
ఈ వలలు.
वो जुनो हाथ में वो पहले कैसी सीटे छतो ये ढकल जासी इधर थोड़े यार देखा चल सके काड़ी का।
भैया, छोटा जाले में मिला है मच्छी?
हाँ, छोटा जाल।
दूसरा तो कुछ नहीं ना?
दूसरा कुछ नहीं ना।
हाँ, मोटी मासा नाही, गावत नाही ना?
नाही ना, नाही, नाही ना, मोठा मासा नाही ना.
हाँ.
हे कशाला टाकलं नसतं नी?
हे काय टाकलं असतं.
होय.
ते जाडो सैन होत नाही आणि गरमट सैन होत नाही.
गरमी सण.
ఇదిగో చిన్న చిన్న తెప్పల మీద వెళ్ళి వలలు వేస్తూ ఉంటారు. ఈ తెల్ల తెల్లగా, ఈ తెల్ల తెల్ల బెండ్లన్నీ కూడా వలలు వేశారు చేపలు పట్టడానికి. ఇదంతా కూడా నది, ఉజ్ని నది. దీన్ని భీమా నది కూడా అంటారు. ఇది బిగ్వాన్ మహారాష్ట్ర అనేటువంటి ప్రాంతం. ఇక్కడ పూనా, బొంబాయి దగ్గరలోనే ఉంటాయి. ఇక్కడ పూనా 100 కిలోమీటర్లు, పూనా దాటిన తర్వాత ఒక 100 కిలోమీటర్లు, 200 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది ఈ నది. ఇది చేపలు పడతా ఉన్నారు. ఇగో వీటిని పెట్టుకుని తోసుకుంటా ఇగో ఈ బెండ్లు అన్నీ కూడా ఇగో దూరంగా ఉండి ఒక ఆయన పడవ మీద అక్కడక్కడక్కడక్కడ పడవలు ఉన్నాయి. దాంట్లో వలలేసి చేపలు పడతా ఉన్నారు. మోటార్లు నీళ్ళన్నీ కూడా లాగేస్తూ ఉన్నాయి. నీళ్ళు చాలా తగ్గిపోయినాయి. ఇది మహారాష్ట్ర ఉజ్ని నది.